సార్, మీరు ఇప్పుడు ఎంతోమంది ఆర్టిస్టులతో చేస్తూ వచ్చారు. అందులో ఒక ఆర్టిస్టు ఇప్పుడు యాభై సంవత్సరాల కెరీర్ని పూర్తి చేసుకోబోతున్నారు, బాలయ్య బాబు.
బాలయ్య బాబు
సో ఆయనతోటి ఏమన్నా అనుబంధం ఉందా? రేపు ఒకటో తేదీ అంటే యాక్చువల్గా తాతమ్మ కల వచ్చి ఆగస్టు ముప్పై, రేపు ముప్పై తేదీకి ముప్ప ఫస్ట్న కార్యక్రమం పెట్టారు.
ఫస్ట్ చేస్తున్నారు. బాలయ్య బాబు గారితో నేను చాలా సినిమాలు చేశానండి. నేను చా అతను చిన్న పిల్లాడు మనస్తత్వం అండి. Such a nice person. ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తారు, ఎక్కడ ఏ దాపరి. అండ్ ఆయనలో ఉన్న గొప్ప విషయం ఇంకోటి చెప్పాలంటే మీకు చాలా ఫ్రీడమ్ ఇస్తారు. బట్ ఆ ఫ్రీడమ్ని మీరు ఎంతవరకు ఉండాలి అది మీ చేతుల్లో ఉంది.
ఓకే.
అదే దాన్ని మనం ఆ చేయి is a lovely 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 person. నాకు నాకు నిజం అగైన్ మళ్ళీ అగైన్ తప్పుగా అనుకోదు, సార్ హాస్పిటల్లో ఉన్నప్పుడు మాకు నిజంగా మానసిక ధైర్యం అండగా ఉన్నది వాళ్ళిద్దరు, బాలయ్య బాబు అండ్ చిరంజీవి గారు.
ఓకే.
రోజు యాభై నాలుగు రోజులు రోజు ఫోన్ చేసేవారు, ఏంటి పరిస్థితి, ఎలా ఉంది, ఏంటి ఏంటి. సో తెలియని మానసిక స్థైర్యం, ఆ అనుబంధం, ఆ బంధం అది జీవితాంతం. I must be thankful to them అండి. ఎందుకంటే అప్పుడు ఏం చేయాలో తోచలేదండి, ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి, ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా బయటికి వద్దాం అనేసరికి మీడియానండి, మనుషులనండి, వీళ్ళనండి, ఏవో క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ఎవరో అందరూ వచ్చి చెప్తూ ఉంటారు, ఇక్కడికి వెళ్ళాను ఎందుకండి, ఆ డాక్టర్ ఫోన్ చేయదు, ఏమీ చేయలేను ఏమీ చేయలేను.
ఎవరికి ఏమీ తెలియని పరిస్థితి అసలు, డాక్టర్లకు కూడా ఏం అర్థం.
ఇప్పుడు నే నేను నాకు తెలుసు సార్, నేను వారు రామోజీ ఫిలిం సిటీలో లాస్ట్ డే వారు షూటింగ్కి వెళ్తూ నేను షూటింగ్ ఎవరినో కలవాలంటే వచ్చి పరిచయం చేసి వెళ్తూ ఓ పాట విని వెళ్ళొచ్చు కదా అన్నారు. లేదు సార్, షూటింగ్ ఎవరిని వెయిట్ చేయించద్దు అండి, మీరు ఎప్పుడు వస్తున్నారు అని అడిగారు. అవుతుంది sir, around twenty twenty fifth of ఏదైనా మంచి మంచిది, finish up your work and come down అన్నారు. నేను వెళుతున్నాను అన్నారు. That was the last word I heard. నేను మళ్ళీ ఇదంతా షూటింగ్ ఫినిష్ చేసుకుని హాస్పిటల్కి వెళ్ళినా నేను వెళ్ళి వాళ్ళని చూడలేకపోయాను. ఇది when he was normal, I couldn't see. ఎందుకంటే సార్ మీరు అక్కడి నుంచి వస్తున్నారు, అక్కడి అక్కడికే ఆయనకి ఇదయింది అన్నారు.
అవును.
Last I can have seen only lying down like
నిజంగా అది ఒక హారిబుల్ సిచ్యువేషన్ కదా అది.
ఆ దీని మీద అందుకనే ఆ దీని మీద ప్లస్ ఇది ఏమయ్యా అని చెప్పాను కదా, ఏమయ్యా ఎలా చేసావు, నీ మీద నువ్వే అక్కడ ఉన్నావు, నువ్వే మాట్లాడావు, ఇది ఒకటి ఇది. సో తెలిసి తెలియకుండా నాకేంటంటే ఇవన్నీ బాగా నాలో మిగిలిపోయి నేను ఏదో పెద్ద తప్పు చేశానన్న ఫీలింగ్, అది ఎందుకో నా భావన ఉండిపోయింది.
ఏం లేదు సార్ అదంటే.
అది అది రైట్ రాంగ్ పక్కన పెట్టేయండి అది. So this how it goes down అనమాట. అది
బాలయ్య గారు అంటే ఇక్కడ సెట్స్ మీద ఉన్నప్పుడు అంటే ఇనిషియల్ డేస్లో మీకు అన్నాడు.
ఎనర్జెటిక్ ఎనర్జెటిక్ ఆయనలో ఏ మార్పు లేదు సార్.
వారు మళ్ళీ కెరియర్ స్టార్ట్ అయిపోయింది. ఇదైన తర్వాత చిన్నపిల్ల మనస్తత్వం అయిపోయిన ఈ పార్టీ వరకు అది మీరు బాగా చేశారంటే అసలు ఎంతలా అందరి ముందు పొగిడేస్తారు, ఆయనే పొగిడేస్తారు, భలే ఉంది, భలే భలే భలే. ఇంకో ఒకటికి రెండుకి ఏం పర్లేదు ఏం పర్లేదు చేద్దాం చేద్దాం నువ్వు చేయగలుగుతావు.
ఇప్పుడు కాదు, నేననేది మొదట్లో మీ అంటే ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్.
మా ఇద్దరిది ఎక్కువ జననీ జన్మభూమి అండి అది, because we travel చాలా రోజులు, మీ ఇద్దరం బ్రదర్స్ కదా, దాంట్లో We travel.
విశ్వనాథ్ గారిది అది మళ్ళీ. కాదు.
అది ఇప్పటికీ ఆ ట్రావెల్ ఇప్పటికీ అలాగే కలుస్తుంది.
ఓకే.
సడన్గా ఫోన్ చేస్తారు, నెక్స్ట్ టైం ఒకసారి ఫోన్ చేస్తే ఎక్కడున్నావు అంటారు.
సో అంటే ఎంతో స్వీట్గానే ఉండేదా? అంటే మామూలుగా అయితే ఇప్పుడు ఇప్పుడు ఆయన అంటే చాలామంది భయపడేట్టు చెప్తుంటారు కదా, భయపడతారు అసలు ఆయన దగ్గరికి పలకరించాలంటేనే.
అది చెప్తున్నానండి, నే నేను అనేది నేను నేను నేర్చుకున్నది, నేను చూసింది బోలా ఆయన heart, very open heart, he gives మీకు అంత ఫ్రీడమ్ ఇస్తారు. ఆ ఫ్రీడమ్ని ఎక్కడ దాకా మనం వాడుకోవడానికి మన చేతిలో ఉంది. దాన్ని నువ్వు నిబద్ధతగా నువ్వు పాటిస్తే నీకు ఏ ప్రాబ్లం రాదు.
అదే
అనవసరమైన
ఇప్పుడు అవుట్డోర్లో ఉన్నారు కదా ఆ సినిమా చేసేటప్పుడు, అప్పుడు కూడా ఎందుకంటే
అప్పుడు కూడా అండి, అప్పుడు నేను ఆ జననీ జన్మభూమి చేస్తున్నప్పుడు
ఒకే చోట ఉన్నారా? స్టే చేయటం స్టే చేయటం
అవన్నీ ఇళ్ళే అక్కడ ఇంట్లోనే. అప్పుడు నాకు జాండీస్ వచ్చింది, నాకు తెలియదు. నేను ఓ రోజు షూటింగ్ చేస్తూ లంచ్ టైం దీని అయిపోయింది, బ్రేక్ తర్వాత మూటలు మోస్తూ వెళ్ళాలి. రెండు మూటలు మోస్తూ మూడో మూట మోస్తూ పడిపోయాను, కళ్ళు తిరిగి పడిపోయాను. తీసుకెళ్ళి చూపిస్తే తర్వాత చెక్ చేస్తే జాండీస్ వచ్చింది. అప్పుడు ఆ రోజుల్లో నేను అక్కడ ఒక పది రోజులు హాస్పిటల్ ఉండి రోజు పొద్దున్న వచ్చేవారు, చూసేవారు, వెళ్ళేవారు షూటింగ్. మళ్ళీ సాయంత్రం వచ్చేసి ఎలా ఉంది.
అక్కడే లోకల్గానే మిమ్మల్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు, అక్కడ treatment?
So used to come down రోజు పొద్దున్న షూటింగ్కి వెళ్ళి.
ఎక్కడ అప్పుడు జరిగింది?
ఇదండి మన పసలపూడి,
పసలపూడిలో. ఓకే.
రోజు పొద్దున్న షూటింగ్కి వెళ్ళేటప్పుడు వచ్చేవారు, ఎలా ఉందని, మళ్ళీ ఈవినింగ్ వెళ్ళి.
గోదావరి.
సో నాకు నాకు వారిలో ఇవన్నీ నేను చూశాను కనుక నాకు పెద్దగా మా మా ఆ ఆప్యాయత, ఆ కన్సర్న్ అవన్నీ అలాగే ఉన్నాయి ఆయనలో.
అదే ఒక బ్రదర్ లాగానే. అదే
It is always there. Simple అండి, మీరు నేను మీతో నేను బాగున్నానంటే మీరు నాతో బాగుంటారు.
అవును
ఇది ఇది ఇప్పుడు కాదు, అప్పటి నుంచి వచ్చింది. ఎంతవరకు ఉండాలి అన్నది మన చేతుల్లో ఉండాలి.
అదే
అంతే. ఎవరు ఇప్పుడు ఇప్పుడు మీరైనా నేనైనా మీకు ఫర్గెట్ అబౌట్ బాలయ్య బాబు గారు, వీళ్ళందరినీ పక్కన పెట్టేస్తే మనకు తెలిసిన వాళ్ళు కూడా ఒక లెవెల్ వరకు ఉంటే బాగుంటుంది. వాళ్ళు ఇబ్బంది పెట్టడం మొదలు పెడితే మీకు చిరాకు వస్తుంది.
అవును కదా. అవును
ఇది సింపుల్ ఫిలాసఫీ, సేమ్ థింగ్.
అవును. ఒక ఒక నటుడు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకోవడం అనేది కెరీర్ అనేది చిన్న విషయం కాదు. పైగా తను ఒక హీరో స్టిల్.
ఎప్పుడో పద పన్నెండేళ్ళు పదమూడేళ్ల వయసులోనూ ఆయన ఆర్టిస్ట్ అయ్యారు.
He's doing well అండి. ఇవాళ కూడా ఆ క్రేజ్ ఉంది అని అంటే గొప్ప విషయం అది.
అవును.
తర్వాత ఈ మధ్యన వారు చేస్తున్న క్యారెక్టర్స్ టోటల్గా వారిని ఏజ్లో దృష్టిలో పెట్టుకుని రాయడం, అది చేయడం, అది బ్రహ్మాండంగా ఉందండి. It's good.
ఇప్పటికే ఆయన ఎనర్జీ లెవెల్స్ తగ్గేదే లేదు.
అస్సలు నా ఇప్పుడు కాదు ఎప్పటికీ తక్కువ. నాకు తెలిసి సిన్సియర్గా చెప్పాలంటేనండి, బాలయ్య బాబులో ఎనర్జీ లెవెల్స్ తగ్గవు, చిరంజీవి గారిలో కూడా ఎనర్జీ లెవెల్స్ తగ్గవు.
ఎనర్జీ తగ్గవు.
వాళ్ళిద్దరూ they are like that, no doubt, no doubt అండి.
అలాగే అలాగే ఉండారు. అదే అదే.
వాళ్ళలో ఇదండి, టు బి వెరీ ఫ్రాంక్ అంటే మనం గట్టిగా మనం నేర్చుకోవాల్సిన కసి.
కాకపోతే మీరు వాళ్ళిద్దరు చూస్తే ఒక రకంగా ప్యారలల్గా చూసుకుంటే, ఒకరేమో తండ్రి వారసత్వం లాగా వచ్చి మళ్ళీ తన సొంత ముద్ర అంటూ వేసుకొని ఇంతకాలం ఒక స్టార్ నా పవర్ని నిలుపుకుంటూ చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు మీరు చూడండి, అఖండ తర్వాత అదే కరోనాలో అసలు థియే జనం థియేటర్లకి రాని పరిస్థితుల్లో అఖండ అనే సినిమా నుంచి మళ్ళీ జనం థియేటర్లకు రావడం మొదలుపెట్టారు. ఆ తర్వాత కూడా వీరసింహారెడ్డి అని, భగవంత్ కేసరి అని
భగవంత్ కేసరి భగవంత్ కేసరి జస్ట్ ఇమాజిన్ అండి, ఆ పిల్లల స్టేజ్ సీన్ అన్నది ఎంతలాగా అసలు కదిలించేసింది మనిషిని మాట కానీ ఇది
కంటిన్యూ. అవును అవును, కరెక్ట్గా తన వయసుకు తగ్గట్టుగా ఆ క్యారెక్టర్, ఆ హుందాతనం.
వాళ్ళిద్దరిలో అండి, ఇద్దరిలో నాకు తెలిసే సార్ ఆ సీను ఆ షూట్ అనేసరికి ఆ ఎనర్జీ లెవెల్సే వాళ్ళు.
ఇంకోవైపు ఏం చూస్తేనేమో ఒక స్వయం కృషితోటి
స్వయం కృషి, సెల్ఫ్ మేడ్ మ్యాన్.
అదే అంత కష్టపడి అసలు ఎంత
ఇప్పటికి కూడా that the way he works and other things, అది మనం నేర్చుకోవాలండి.
అదే
సి నేను వాళ్ళిద్దరిలో నేను నేర్చుకున్నది ఇటు బాలయ్య గారిని కానీ ఇటు చిరంజీవి గారిని చూస్తే never give up attitude,
right. అవును,
పని చేయి చేయగలుగుతాం అన్న నమ్మకం, ఆ పట్టుదలతో వచ్చే everything will take you. Positive thinking, positive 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 అలా ఆలోచించి that is what I could.
positive. అవును,
ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా అగైన్ మాకు మాకు ఇచ్చిన ఎనర్జీ అదే positive energy. That was the thing.
అదే.